కీర్తిశేషులు దేవేంద్రరావు గారి కృషి వలన ఈరోజు ఈ పార్క్ ఇక్కడ ఉండడం జరిగింది. లేకుంటే ఎవరిదో అన్యాక్రాంతం అయిపోయేది. వారి ఆశీర్వాదంతో, వారు చేసిన కృషితోని ఈ మనకి ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతున్నది. వారు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళు కూడా అందరికీ దేవన్న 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 తప్ప వేరే రకంగా పిలిచే అలవాటు ఎవరికి మా అందరికీ ఎవరికి లేదు చిన్నవాళ్ళ నుండి. కాబట్టి వారి వర్ధంతి సందర్భంగా మనందరం ఇక్కడ తలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మనందరం కలుసుకుందామని కోరుకుంటున్నాం.
పెద్దలు కీర్తిశేఖులు మన దే దేవన్న గారికి మేము ఎప్పుడూ దేవునిగానే భావిస్తాం ఆయనను. నేను కార్పొరేటర్ ఉన్నా, కౌన్సిలర్ ఉన్నా, ఈ విషయంలో పార్క్ విషయంలో వారు బాగా శ్రద్ధ తీసుకొని చేసిండ్రు. వారి వలన ఈ కృషి అయింది ఈ పార్క్ అంతా. ఇక్కడ ఉన్న మొత్తం ఏ ఏ పిల్లగాడు వచ్చినా, ఏ పెద్ద మనిషి వచ్చినా, ఏ పని ఉన్నా కూడా ఆ పని చేసి పెట్టిండు. ఎప్పుడు అందరికీ ఏదైనా కష్టం వచ్చినా కూడా ఫోన్ చేసిండ్రు. ఆయన ఎప్పుడు దేవుడిగానే భావించి అందరూ సంతోషంగా ఉండాలనే ఆయన ఎప్పుడు ఆత్మ ఆయన ఎప్పుడు ఉండాలనే కోరుకుంటున్నాం.